హాయ్ అండి అందరికీ, నేను మీ Purnima Venkat. ఈరోజు నేను మీకు ఒక మంచి ఫ్రైతో వచ్చానండి. అదేనండి చిక్కుడుకాయతో ఫ్రై అన్నమాట. చాలా సింపుల్గా నీట్గా చూపిస్తానండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. వీటికి నాటు చిక్కుడుకాయలు ఉండాలండి, గింజ ఉండాలి, అప్పుడు చాలా బాగుంటాయండి టేస్ట్. ఆ గింజ తగులుతూ ఉంటే కూర చేసినప్పుడు చాలా బాగుంటాయండి. ఇవి గింజ చిక్కుడుకాయలండి, అంటే నాటు చిక్కుడుకాయలు. ఇవి నేను ఒక పావు కేజీ తీసుకొని ఈరోజు మీకు ఫ్రై చేసి చూపిస్తున్నాను. మనకి చిక్కుడుకాయల్లో పురుగులు ఉంటాయండి, మనకందరికీ తెలిసిందే కదా. ముందుగా చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా తుడిచేసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని వీటిని నిలువుగా చీల్చి గింజలు తీసేశాక కట్ చేసుకోండి. ఎందుకంటారా, అప్పుడే మనకి పురుగు ఉందా లేదా అనేది తెలుస్తుందండి. లేకపోతే గింజ ఉన్న చిక్కుడుకాయలకి ఒక్కొక్కసారి పురుగు పడుతూ ఉంటుందండి. ఆ పురుగు కోసం మనము ఇలా విడగొట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని ఒక చిన్న కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో వాటర్ వేసి వాటర్లో చిక్కుడుకాయలు వేసేసుకోండి. కుక్కర్లోనే చేసుకోవాలని ఏం లేదండి, ఒక గిన్నెలో కూడా మనం ఉడకపెట్టుకోవచ్చు. మనకి కుక్కర్లో అయితే ఒక విజిల్ వస్తే చాలండి. మనం విడిగా గిన్నెలో కనుక ఉడకపెట్టుకునేటట్టయితే పది నిమిషాలు ఉడకాలి. ఒక విజిల్ వచ్చేసాక అది చల్లారే లోపల ఇటు పక్క బాండీ పెట్టేసుకొని దాంట్లో పల్లీలు చాలా దోరగా వేయించుకోవాలండి. వేయించేసేసుకొని ఇంకా మనం ఫ్రై అంటే పల్లీలు వేస్తే ఆ టేస్టే వేరండి. పల్లీలు మిక్సీ కొట్టి పౌడర్ వేసుకుంటే చాలా కమ్మదనం ఉంటుందండి. అందుకనే నేను పల్లీలు వేయించుతున్నాను. అలానే ఒక రెండు స్పూన్లు పుట్నాల పప్పు కూడా వేసేసి వేయించి పక్కన పెట్టేసుకున్నాను. అవి మీకు వేగినాయా లేదా అని తెలియాలంటే ఒక గింజ తీసుకొని ఒలిచి చూస్తే పొట్టు ఊడిపోతే వేగినట్టేనండి. ఇంకా అవి చల్లారాక ఒక మిక్సీ బౌల్లో తీసుకొని ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారము, కొద్దిగా పసుపు, రెండు వెల్లుల్లిపాయలు వేసుకొని పొడి కొట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇంక ఇదేనండి దీనికి మంచి రెమెడీ. ఈ యొక్క పౌడర్ ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటే చాలా బాగుంటుంది.
మిక్సీ వేసేసుకొని అలా పక్కన పెట్టేసుకోండి. ఇటు పక్క బాండీ పెట్టేసుకొని బాండీలో కొద్దిగా తాలింపు వేసుకోండి. ఇంకా తాలింపు అంటే తెలిసిందే కదండి, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. అవి వేగాక ఒక రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. అది కూడా వేగాక పావు స్పూన్ ఇంగువ, అలానే సన్నగా తరిగిన ఉల్లిపాయలు పొడుగ్గా తరుక్కోవాలండి. అవి కూడా ఒక రెండు ఉల్లిపాయలు తరిగేసేసుకొని వేయించుకుంటున్నాను. మనము చిక్కుడుకాయలు ముందుగా ఉడకపెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనకి ఉల్లిపాయలు వేగాలండి. అందుకనే మనము ముందుగా ఉల్లిపాయలు వేసి వేయించుతున్నాం అన్నమాట. వేగాక దాంట్లో కొద్దిగా పసుపు వేసి ఇంకొకసారి వేపుకొని ఒక రెండు నిమిషాలు వేగాక మనం ఇందాక ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, అవి వాటర్ లేకుండా వడగట్టేసుకోవాలి. వడగట్టేసుకొని చిక్కుడుకాయలు ఇప్పుడు బాండిలో వేసేసుకొని బాగా కలపాలండి. ఒక్క రెండు నిమిషాలు కలిపాక అప్పుడు మనం ఇందాక పౌడర్ వేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు చిక్కుడుకాయలు బాగా కలిసేటట్టు కలుపుకున్నాక మనం ఇందాక పౌడర్ వేసుకున్నాం కదండి, ఆ పౌడరు వేసేసుకోండి. ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి. ఇప్పుడు నేను చేసిన క్వాంటిటీకి సరిపోతుందండి పౌడరు. ఆ పౌడర్ మొత్తం వేసేసుకొని మసాలా అంతా వేసేసుకొని బాగా కలపండి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుందండి. ఇంకా దీనికి పక్కన రసం కనుక ఉంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. బాగా కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమే. ఇది ఒక చపాతీకే కానీ రైస్కే కానీ చాలా బాగుంటుందండి. మీరు ఇలా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. స్పైసీ స్పైసీగా, ఇంకా ఉప్పు పట్టదండి, ఎందుకంటే ఆల్రెడీ మనము ఉడికేటప్పుడు ఉప్పు వేసాము, మళ్ళీ మసాలా మిక్సీ వేసేటప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి ఇంకా ఉప్పు అనేది పట్టదండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉండే చిక్కుడుకాయ ఫ్రై రెడీ. మీకు భోజనం చేసేటప్పుడు ఈ చిక్కుడుకాయ కూర ఒక ముద్ద తిని పక్కన రసం కనుక ఉంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అమోఘము. మీరు మాత్రం ఈ ఫ్రైని ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్ట్గా ఉండే చిక్కుడుకాయ ఫ్రై అండి. ఇది కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. చేసి నాకు కామెంట్ బాక్స్లో కంపల్సరిగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.